ఈ యవ్వన అమ్మాయి ఇంత అద్భుతంగా ఆటాడితే మొత్తానికి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎస్ ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు. అమ్మా, నీ విజయానికి కారణం ఏంటి, ఎలా నువ్వు విజయాన్ని సాధించగలిగావు అని అంటే తను చెప్పిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా?
India's Jemimah Rodrigues, a hundred and twenty-seven not out of a hundred and thirty-four balls as she takes India to the World Cup final.
చూడండి.
Jemmy, it's the stuff of dreams. I can imagine there's a lot of emotion in you right now. What are your first thoughts?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time. It was really hard these last
మొట్టమొదట యేసుక్రీస్తుకు నా thanks, ఆ తర్వాత మా ఫాదర్ అండ్ మదర్, కోచ్, నా భారత ప్రజలకు, నన్ను నమ్మిన నా దేశస్తులకు కృతజ్ఞతలని తను మొట్టమొదట ఎవరికి thanks చెప్పిందో తెలుసా? తన విజయ రథ సారథి నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. క్రైస్తవ జనమ, ప్రపంచ మీడియా అంతా చూస్తుంటుండగా, అఫ్కోర్స్ ఎనిమిది కోట్ల ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు చూడకపోవచ్చు, వందల కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటుండగా ఆ వందల కోట్ల మంది ప్రజల మధ్యలో తన దేవునిని ఘనపరచటం మానలేదు, తన దేవునిని గౌరవించటం మానలేదు. నేనంట భారతదేశానికి ఒక తలమానికగా ఆ యవ్వనమ్మాయిని నిలవబెట్టడానికి కారణం ఏంటో తెలుసా? నంబర్ వన్, దేవునిని ఘనపరిచేది. దేవుని ఘనతను చాటి చెప్పటానికి ఏమాత్రం సిగ్గుపడలా. లేఖనాల్లో మీరు ఎరుగుదురు కదా, నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుస్తా. నిజమే, ఫరోకు కల వచ్చింది. ఆ కల భావన ఏంటో అర్థం కాక యోసేపును పిలిస్తే యోసేపుతో అంటాడు, బాబు నువ్వు కల చెప్తే కలభావన చెప్తావట కదా, ఆ టాలెంట్ నీ దగ్గర ఉందట కదా అని ఫరో అంటే వెంటనే యోసేపు భుజాలు తడుముకుంటా, అవును సార్, మన రేంజ్ అది, మన టాలెంట్ అది అని బడాయి మాటలు మాట్లాడలా. యోసేపు ఏమన్నాడో తెలుసా? చూడండి, నలభై ఒకటో అధ్యాయం ఆదికాండం పదహారో వచనం, నలభై ఒకటి పదహారు. యోసేపు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని ఫరోతో చెప్పెను. నా వలన కాదు, అది దేవుడే.